పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో విజయదుందుభి మ్రోగించిన రవీంద్ర భారతి విద్యార్థులు. పదవ తరగతి ఫలితాల్లో రవీంద్ర భారతి విద్యార్థులు తమ సత్తాను చాటారు. క్రమశిక్షణనే ఆయుధంగా మలచి, నవీన పద్ధతులు, పురాతన విలువలు నానుడితో సుపరిచితమైన రవీంద్ర భారతి విద్యా సంస్థలు అందించిన ప్రోత్సాహం, విలువలతో కూడిన విజ్ఞానం, పాఠ్య ప్రణాళిక రచన విధానం, ఉపాధ్యాయులు అందించిన ప్రేరణ తమ విజయానికి దోహదమయ్యాయని విజయాన్ని సాధించిన విద్యార్థులు పేర్కొన్నారు. తమ విద్యార్థులు సాధించిన విజయంతో తమకెంతో ఆనందంగా, సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని విజయాల్ని సాధించడానికి మరింత ఉత్సాహంతో, ఉత్తేజంతో ప్రణాళిక విధానాన్ని రూపొందిస్తామని, ఎంతో గొప్ప ఫలితాలు సాధించిన మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందన తెలుపుతూ ఆశీర్వదిస్తున్నాను అని రవీంద్ర భారతి పాఠశాల చైర్మన్ ఎంఎస్ మణి అన్నారు. సుజాత నగర్ లో ఏర్పాటు చేసిన విజయోత్సవ సభలో north Andhra zonal incharge N Venkatesh, CGM GR Vasantha, GMK Ramya, పాఠశాల ప్రిన్సిపల్ స్వరూప, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
Give her a big round of applause, please. Congratulations, Hasini. Round of applause. Congratulations, Likhit.
Madam, కొంచెం క్లోజ్గా రండి. దగ్గర రండి మేడం గారు.
మీ దగ్గర కొంచెం ఇటు చూడండి, ఇటు చూడండి మేడం.